Hi, hello, welcome to GRTV. మాజీ మంత్రి హరీష్ రావు గారి తండ్రి శ్రీ సత్యనారాయణ గారు మరణించిన నేపథ్యంలో పలువురు ప్రముఖులు, నేతలు, అభిమానులు హరీష్ రావు గారిని పరామర్శించి తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నారు. సత్యనారాయణరావు గారి ఆత్మ శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నారు. అలాగే హరీష్ రావును పరామర్శించిన కాంగ్రెస్ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, సీనియర్ కాంగ్రెస్ నేత మధు యాష్కి గౌడ్.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.